హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న వీడియోతోటి మేము ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేద్దామా? ఇక్కడ నేను పులిహోర కోసం తిరువాత వేసేసాను. అందులో తాలింపు దినుసులు, ఆయిల్ వేసిన తర్వాత తాలింపు దినుసులు వేయాలి. ఆ తర్వాత నా దగ్గర కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట, వాటితో పాటే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, అలాగే పులిహోర పౌడర్ వేసి బాగా కలిపేసి ఉప్పు, పసుపు అలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రైస్ని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. దాంట్లో తిరువాత వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పెరుగన్నం కోసం కూడా అందులో రైసే సగం తీసుకొని పెరుగన్నం కోసం కూడా రెడీ చేసుకున్నాను. అందులో నా దగ్గర దానిమ్మ గింజలు ఉంటే అవి కూడా వేసాను అనమాట. ఇవన్నీ ఎందుకు రెడీ చేస్తున్నానా అని అనుకుంటున్నారా? మా బాబుది బర్త్డే ఉండింది. బాబు ఏమో చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ నేను ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయలేను అన్నాడు. తనకు కొంచెం సిగ్గు ఎక్కువ, అందుకోసం అని చెప్పేసి నేను ఇలా ప్యాకింగ్ చేసుకొని అట్లీస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా తనతోటి ఇప్పిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేశాను అనమాట. వీడియో నేను ఒక్కటే పెట్టుకొని తీస్తున్నా, అందుకే సగం సగం వచ్చేసింది. మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా రాలేదు. అందుకోసమని నేను ఈ వీడియోని ఈ విధంగా తీశాను. ఇప్పుడే కొంచెం అన్నీ ప్యాకింగ్ చేసేసుకొని బ్యాగ్లో పెట్టేసుకున్నాను. అలాగే నా దగ్గర ఫ్రూట్స్ ఉన్నాయి, ఆ ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నా బ్యాగ్లో. ఇప్పటికే మా రీత వచ్చేసింది క్లాస్ నుంచి. అప్పుడు తను వీడియో తీస్తాను అని తీసుకున్న తర్వాత వీడియో మళ్ళీ ఇలా వచ్చేసింది అనమాట. మరీ ప్యాకింగ్ చేసేసాను. ఇంకొక రెండు మూడు బ్యాగులు ఉంటే వాటిలో కర్డ్ రైస్ వేస్తూ ఉన్నాను. అది వేసిన తర్వాత రెండు మళ్ళీ దారంతో ప్యాక్ చేసేసుకున్నాను. ప్యాక్ చేసుకొని అన్ని ఇంకా క్యారీ బ్యాగ్లో పెట్టేసుకొని దాంట్లో ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కూడా అందులో పెట్టేశాను. ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. అప్పటికే నైట్ అయిపోయింది, సెవెన్ థర్టీ అలా. అందులో మా పెద్దలమ్మకి పెట్టిన బట్టలు కూడా ఉన్నాయి, అవి పేదవాళ్ళకి ఇద్దామని అనుకున్నాము. అందుకనే అవి కూడా ఒకేసారి తీసుకొని వెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర ఉంటారు కదా పేదవాళ్ళు, అలా వాళ్ళకి ఇద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. సిద్ధి వినాయక్ టెంపుల్ ఉన్నారనమాట ఇక్కడ కర్నూలులో. అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తున్నారు. ఒక ఐదు మంది ఉన్నారు మా అదృష్టానికి, ఇంకా ఐదు మందికి ఇచ్చేసాము. ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకొని మేము వచ్చేసాము.